నోరు ఊరుతుంది. పీసులు మంచి పీసులు కదా. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలట. శనగపప్పును చికెన్ కర్రీ కాంబినేషన్లో మంచి కర్రీ అయితే వండుకున్నాం. Hi friends, welcome back to our channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు ఫ్రెండ్స్. ఈరోజు అయితే లక్ష్మి అయితే నేనైతే చికెన్ తెచ్చాను. ఆ చికెన్ తోటి ఈరోజు కొంచెం డిఫరెంట్ స్టైల్లో ఏదో కర్రీ చేస్తుందటండి. అందులోకి స్పెషల్గా మనం ఏంటివి శనగపప్పు అయితే నానబెట్టిందండి.
ఏంటి
శనగపప్పుతోటి చికెన్ కర్రీ చేస్తుందటండి.
కర్రీ చేసుకునే ముందు ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకోవాలి.
ఈరోజు అంతే. ఇప్పుడు దాకా మనం ఈ కాంబినేషన్ చేయలేదండి మనం.
ఈ ప్రాసెస్ చేయలేదు.
చికెన్ తోటి బాగుంటుందా?
సూపర్.
సూపర్ అటండి.
తినాక మీరే చెప్తారు కానీ
తిన్న తర్వాత దాని టేస్ట్ అనేది మనం చూసి చెప్దామండి.
ఇంకా నూనె వేసుకోలేదు.
ఒక అర కేజీ చికెన్ తెచ్చాను తేడం అయితే. అలాగే ఒక పావు కేజీ అనుకుంటుంది శనగపప్పు,
అరకప్పు.
అరకప్పు శనగపప్పు అంటే పావు కేజీ ఉంటుందిలే.
అరకప్పు నానబెడితే కప్పు అవుతుంది, కొంచెం నానుతుంది కదా.
దాంట్లోకి ఏం కావాలి మళ్ళీ? ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి కావాలి.
టమాటా, పచ్చిమిర్చి
ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుందా లక్ష్మి.
వేసుకోవాలి. కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే వేడైన తర్వాత అయితే అండి నేను 2 బిర్యానీ ఆకులు అయితే వేసుకుంటున్నానండి. ఒక 3 పచ్చిమిర్చి తీసుకొని పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఒక అరకప్పు ఉల్లిపాయ ముక్కలు ఇవి దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు దోరగా వేగిన తర్వాత అయితే అండి టమాటా వేసుకుంటున్నాను. ఇవి పూర్తిగా మగ్గిపోవాలి. కొద్దిగా పుదీనా అండి, అలాగే కొత్తిమీర కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి.
వేగిపోనాయి.
ఇప్పుడు పసుపు వేసుకుంటున్నాను.
ఆ పక్క పక్కన ఉల్లిపాయలు బాగా వేగిపోయినాయి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను.
సరిపోద్దా? ముందు శనగపప్పు వేస్తావా లేదంటే చికెన్ వేస్తావా?
ఇప్పుడు నానబెట్టుకున్న శనగపప్పునైతే వేసుకుంటున్నాను.
టేస్ట్ కానీ లేకపోతే నీకు బాగా పగిలిపోద్ది.
వేస్తుంటే అప్పుడు పగిలిపోద్ది, ఎవరికి పగిలిపోద్ది?
ఏ కొత్తగా ట్రై చేస్తున్నా కదా. ఆ సైడ్ నిండిపోతున్నా చూడు. అది అది బాగా ఫ్రై అయిపోయాయి. శనగపప్పు కర్రీ ఇలా ఉంది ఇక్కడికి. మసాలా ఇప్పుడు
మసాలా చికెన్ వేసాక ఇప్పుడు చికెన్ కూడా వేసుకుంటున్నాను.
చికెన్ అయితే మంచిగా కొట్టారు.
మంచిగా రౌండ్గా ఉన్నాయి ముక్కలు.
అర కేజీ చికెన్, చికెన్ రేటు కూడా పెరిగింది.
పెరిగిందా తగ్గిందా?
పెరిగింది. అర కేజీ 130 రూపాయలు తెచ్చాను. కరెక్ట్ లెగ్ పీసులు కొట్టించాను అనమాట.
వేస్తాను పర్లేదు, రాదంతా. నిమిషాలు మూత పెట్టుకుంటున్నాను. ఇప్పుడు చికెన్లో వాటర్ అంతా ఇంకిపోయిందండి సార్.
చికెన్లో వాటర్ వస్తుంది కదా,
ఇదో బాగా మగ్గిపోయింది. శనగపప్పు కూడా ఉడికింది. ఇప్పుడే మంచి స్మెల్ వస్తుంది మసాలా వేయకముందే. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా. ఇప్పుడు కారం అది వేసుకుందాం. ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, కారం. గ్లాసు వాటర్ వేసుకుంటున్నానండి.
తెల్లగా కనపడుతుందా?
తెల్లగానా నల్లగానా?
తెల్లగా చికెన్ తెల్లగా.
చికెన్ తెల్లగానే ఉంటుంది. టేస్ట్ తగ్గ కల్లుప్పు వేసుకుంటున్నాను.
ఇప్పుడు బాగుంది.
మూత పెట్టుకొని దగ్గరగా ఉడికించుకుంటున్నాం.
అంతే, కూర రెడీ అయిపోయినట్టేనా?
అయిపోయినట్టే.
అయిపోయింది అంతే. నిగనిగలాడుతుందంటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉన్నట్టున్నది. చూస్తేనే నోరు ఊరుతుంది. పీసులు మంచి పీసులు కదా. ఫస్ట్ టైం శనగపప్పు చికెన్ కర్రీ అయితే తింటున్నామండి. చాలా బాగా వచ్చింది. చిన్న ముక్క ఉంది. చిన్న ముక్క ఉంది.
కొత్తిమీర వేసేస్తాను నేను.
ఫైనల్ కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలట.
వేసినా?
ఓకే. ఫోటో తీసుకోండి. సో ఫ్రెండ్స్, ఈరోజైతే చూసారు కదా, శనగపప్పును చికెన్ కర్రీ కాంబినేషన్లో మంచి కర్రీ అయితే వండుకున్నాం.
టేస్ట్ చూడడానికి, ఉప్పు చూడడానికి.
సూపర్ ఉందండి, చాలా నైస్ వచ్చింది, సూపర్ ఉంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please support. Thank you.